యేసు చావుందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమ నోర్చెను, నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడచుకో, నేడే నీ పాపము లోపుకో, నీ పాప డాగులు తుడచుకో, నీ ఆత్మ తనవుల శుద్ధి పరచుకో, నీ ఆత్మ తనవుల శుద్ధి పరచుకో. క్రీస్తు యేసు రక్తములో, క్రీస్తు యేసు రక్తములో, యేసు చావు సిలువలో నీ కొరకే నా కొరకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, పాపము గడిగి మలినము తుడిచి, పాపము గడిగి మలినము తుడిచి, ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే, యేసు చావుందే సిలువలో నీ కొరకే నా కొరకే.
మరోసారి ఈ యొక్క శ్రమ దినాల్లోని మూడో దినాన మనమందరము ఈ రీతిగా కూడుకొని దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి ప్రభు మనందరికీ కృప మరి ఇచ్చిన విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నా. పిల్లరా, రోమీయులు రాసిన పత్రికను మనము ధ్యానిస్తున్నా. మొదటి అధ్యాయం ఏడు వచనాల్ని మీరు పదే పదే దేవుని వచనాల్ని, దేవుని వాక్యంలోని వచనాల్ని చదవాలని నేను కోరుతున్నాను. అందులోనే నిగూఢమైన సంగతులు దేవుడు చాలా మర్మముగా రాసి పెట్టాడు.
చాలాసార్లు దేవుని వాక్యాన్ని మరి విశాలంగా మనము దాన్ని బోధిస్తుంటాం, కానీ విశాలమైన దేవుని జ్ఞానాన్ని మరి ఒక క్యాప్సూల్ లాగా చిన్న దాంట్లో ఏడు వచనాల్లోనే పౌలు పెట్టడం మనము చూస్తా ఉన్నాం. ఈ యొక్క రోమీయులు రాసిన పత్రికలో పౌలు పాత నిబంధన అంశాలను యాభై ఏడు పర్యాయాలు జ్ఞాపకం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుడు అనే పదాన్ని నూట యాభై మూడు పర్యాయాలు మరి ఆ పౌలు ఇందులో మెన్షన్ చేయడం చూస్తా ఉన్నాం. ధర్మశాస్త్రము అనే పదాన్ని డెబ్బై రెండు పర్యాయాలు దేవుని వాక్యంలో మన కొరకు నిగూఢంగా దాచిపెట్టినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. క్రీస్తు అనే పదాన్ని అరవై ఐదు సార్లు ఆయన వాడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. పాపము అనే అంశాన్ని నలభై ఎనిమిది సార్లు ఆయన రోమి రాసినటువంటి పత్రికల్లో మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసు అనే పదాన్ని నలభై మూడు పర్యాయాలు రోమా రాసిన పత్రికలు చూస్తా ఉన్నాం. విశ్వాసం అనే పదాన్ని నలభై పర్యాయాలు ఈ యొక్క పుస్తకాల్లో మనము చూడబోతున్నాం. కనుక ఈ దినం ఈ యొక్క రోమీయులు రాసిన పత్రికల్లోని చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనాన్ని నేను మీ కొరకు చదువుతున్నాను. కీ వర్స్ని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రోమీయులు రాసినటువంటి మొదటి అధ్యాయంలో మనం వచ్చినట్లయితే పదిహేడవ వచనంలో నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలిగినట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. పిల్లారా, మరి పౌలు చాలా ఘనంగా ఈ యొక్క మాటల్ని మనకు గుర్తు చేస్తున్నాడు. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు. ఈ మాటలు మరి హబక్కూకు గ్రంథంలో తదుపరి ఆయన లీగలిస్ట్ని మరి ఎదురిస్తూ గలతీయులకు రాసిన పత్రికలో కూడా ఇదే పదాన్ని నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే పదాన్ని జ్ఞాపకం చేశాడు. రోమీయులు రాసినటువంటి పత్రిక చదవడం ద్వారా మాకేం లాభం సార్ అని మీరు అంటారా? రోమీయులు రాసిన పత్రికల్లో కొన్ని వేల ప్రశ్నలను అడ్రస్ చేస్తూ పౌలు ఈ యొక్క పత్రికను జ్ఞాపకం చేశాడు. నేను కొన్ని మరి ప్రశ్నలను మీకు చదివి అందులో ఉన్న విషయాలను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా సువార్త అంటే ఏంటి అనే విషయాన్ని పౌలు ఈ యొక్క పత్రికలో చాలా వివరంగా జ్ఞాపకం చేశాడు. ఆ దినాల్లో రోమా కాలంలో మనం గమనించినట్లయితే మరి సువార్త అనేది చక్రవర్తి నుండి మాత్రమే వచ్చేది. చక్రవర్తికి కుమారుడు పుట్టాడు, ఇది శుభవర్తమానం అని చెప్పేవారు. చక్రవర్తి యొక్క కుమారుడు ఇప్పుడు ఒక మరి మిలిటరీ సోల్జర్ అయ్యాడని చెప్పడానికి శుభవార్తగా చెప్పారు. కానీ పౌలు ఈ యొక్క అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో ఇది దేవుని నుండి ఉత్పత్తి అయిన సువార్త అని జ్ఞాపకం చేశాడు. It is the gospel of God అంటాడు. తర్వాత ఆయన దాన్ని డెవలప్ చేస్తూ ఇది క్రీస్తు యొక్క సువార్త అంటాడు. తదుపరి రెండవ అధ్యాయము పదహారు వచనంలోకి వచ్చేసరికి ఇది నా సువార్త అని కూడా ఆయన ప్రకటించగలిగాడు. So he talks about the gospel. సువార్త యొక్క మాధుర్యత ఏంటో ఆయన తన యొక్క మరి ఆ పత్రికలో జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లారా, మనం జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఒక బాక్స్లో ఉన్నాడు మానవుడు. దేవుడు అంటే అర్థం కాని తెలియలేనటువంటి ఆ యొక్క ఫ్యాంటసీలో తాను జీవిస్తూ ఉన్నాడు. దేవుడు అంటే అర్థం కాకుండా బయటికి బాక్స్ నుంచి బయటికి రాలేనటువంటి స్థితిలో ఉంటున్నప్పుడు దేవుడే ఆ యొక్క బాక్స్లోకి అడుగుపెట్టి మానవుని యొక్క ఫ్యాంటసీలో నుండి మానవుణ్ణి బయటకు తీసుకురావడానికి, నిత్య రాజ్యంలోకి తీసుకురావడానికి, సూపర్ న్యాచురల్ విషయాలు అర్థం కావడానికి అందించిన గొప్ప సువార్త. ఈ సువార్తను గురించి విషయాల్ని మనము చూస్తాం. ఈవేళ ఇంకొక ప్రశ్నను మనం గమనించినట్లయితే, what is man's biggest sin? మానవుని యొక్క గొప్ప పాపం ఏంటి అంటే దేవుడిచ్చిన మాటలను నమ్మలేకపోవడమే. దేవుడు చెప్పిన మాటలను తూచా తప్పకుండా చేయలేకపోవడమే. That is the ma major sin of mankind. నమ్మకుండా ఉండడమే పాపం, విశ్వసించకపోవడమే పాపం. దేవుడు తన సొంత కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయన నీతిమంతుడై జీవించాడు. కల్వరి శిలువలో మన కొరకు మరణించాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఇదే మరి దేవుడు మానవునికి అందించినటువంటి గొప్ప సువార్త అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లారా, మానవుడు ధర్మశాస్త్రాన్ని పాటించగలడా? అదో ప్రశ్న. మానవుడు చేయలేని దాన్ని దేవుడే మానవుని కొరకు ధర్మశాస్త్రాన్ని మరి సంపూర్తి చేసి మనలందరినీ కూడా ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నుండి మనల్ని విడిపించి, క్రీస్తును ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించి, తోటి వారిని ప్రేమించి ఆ గొప్ప అనుభవంలోకి దేవుడు తీసుకురావడం మనం చూస్తా ఉన్నాం. మానవుడు ఏ రీతిగా నీతిమంతుడిగా తీర్చబడగలుగుతాడు? మానవుడు, will man be justified in the sight of God? దేవుని దృష్టికి మానవుడు మరి నీతిమంతుడిగా మలచబడగలడా? మలచబడలేమో అనిపిస్తుంది. కీర్తనకారుడు అంటున్నాడు, దేవుడు ఎవరిని నిర్దోషిగా తీరుస్తాడో వాడు ధన్యుడు. పిల్లారా, ఈ ఈ రోమీ రాసిన పత్రిక మనకు ఆ గొప్ప పాఠాన్ని, ఏ రీతిగా దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు, ఏ రీతిగా మనల్ని పరిశుద్ధపరిచాడు అన్న విషయాల్ని మనకు జ్ఞాపకం చేస్తాడు. ఐదవ అధ్యాయంలోకి వచ్చేసరికి ఏ రీతిగా ఆదాము యొక్క పాపం మన మీద మోపబడ్డది, ఏ రీతిగా క్రీస్తు యొక్క నీతి మన మీద ఆరోపించబడ్డది అన్న విషయాల్ని కూడా మనము మరి ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం పిల్లలారా. అంతేకాకుండా ఏ రీతిగా ప్రార్థించాలి, ఏ రీతిగా దేవుని సముఖంలో గడపాలి అన్న ప్రాక్టికల్ ఇష్యూస్ని కూడా పౌలు ఈ యొక్క రోమీయులు రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలను గురించినటువంటి విషయాల్ని రోమీయులు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం, పదవ అధ్యాయం, పదకొండవ అధ్యాయంలో దేవుడు ఎంతో మర్మంగా పౌలుకు బయలుపరిచి ఇశ్రాయేలు పట్ల దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి. ఈ అంచె దినాల్లో ఎక్కువగా ఇశ్రాయేలు దేశాన్ని గురించి, యుద్ధాలను గురించి మనము చూస్తూ ఉన్నాం. దేవుడు ఇశ్రాయేలు పట్ల, ప్రజల పట్ల ఎలాంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు? దేవుడు వారిని వదిలేశాడా? కాదు అంటాడు పౌలు. మరి ప్రవచనాలు వారివి, పితరులు వారి వారు, ధర్మశాస్త్రం వారిది. దేవుడు వారిని ఎందుకు వదిలేస్తాడు? దేవుడు నిశ్చయంగా వారి పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని ఆయన తొమ్మిదవ అధ్యాయంలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈవేళ మనము గుర్తు చేసుకోవాలి, ఈ మొదటి పదహారు అధ్యాయాలు అన్నీ కూడా ఈ ప్రశ్నలన్నీ, ఇంకా అనేకమైన ప్రశ్నలు ఈ యొక్క మరి సువార్త ఆ ప్రశ్నలకు జవాబిస్తుంది. కనుక ఈవేళ ఈ రోమీయులు రాసిన పత్రికను ఈ నలభై దినాలు మీరెంతో జాగ్రత్తగా చదవండి, ప్రార్థించండి. ప్రభా నాకు అర్థమయ్యేటట్లు చెప్పు ప్రభా అని అడగండి. And God will definitely reveal his truth to you. కనుక ఈవేళ అట్టి అనుభవాల్ని ప్రభు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకున్నాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఇదిగో ఈ యొక్క మూడో దినాన మేము ఈ రీతిగా ప్రభ రోమీయులు రాసిన పత్రిక ఇంపార్టెన్స్ని, రోమీయులు రాసిన పత్రికలోని విలువైన సత్యాల్ని మేము ప్రతిదినము మేము ధ్యానిస్తుంటుండగా మరి నాయన నీ ప్రజలకు ఈ లేఖనాల ద్వారా మరి నీ యొక్క సత్యాలు చాలా క్లియర్గా అర్థమయ్యేలాగిన కృప చూపించమని, నీ మహిమార్థమైన నీ ప్రజలందరినీ నింపి కనికరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.